స్టేట్మెంట్లో ఎక్కడా కూడా పర్సంటేజులు ఎంత ఉంది ఏంది అనేది మొత్తంగా ఇవ్వలేదు. బయట కూడా ఎక్కడా కూడా ఇన్ఫర్మేషన్ లీక్ అవ్వలేదు అధ్యక్ష. తను ఇంత తగ్గింది బీసీ పర్సంటేజ్ అని మాట్లాడడం ఏదైతే ఉందో కరెక్ట్ కాదు. అది ప్రభుత్వం నుంచి ఒక పేపర్ కూడా బయటకు వెళ్ళలేదు, ఒక ఇన్ఫర్మేషన్ కూడా బయటకు వెళ్ళలేదు. ఇప్పుడు మీ ముందు పెట్టిందే కరెక్ట్ పబ్లిక్ ప్రభుత్వం యొక్క ఇన్ఫర్మేషన్. మీరు వాళ్ళు అట్లా అనుకుంటున్నారు ఇట్లా అనుకుంటున్నారు అనేటువంటి మాట కాకుండా మేము ఇచ్చిన స్టేట్మెంట్ మీద మీకేమైనా డౌట్స్ ఉంటే వాటిని రేజ్ చేయండి, అంతేగాని వాళ్ళు అనుకుంటున్నారు అనేటువంటి విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఎల్ఓపి గారు.
స్టేట్మెంట్లో ఎక్కడా కూడా పర్సంటేజులు ఎంత ఉంది ఏంది అనేది మొత్తంగా ఇవ్వలేదు. బయట కూడా ఎక్కడా కూడా ఇన్ఫర్మేషన్ లీక్ అవ్వలేదు అధ్యక్ష. తను ఇంత తగ్గింది బీసీ పర్సంటేజ్ అని మాట్లాడడం ఏదైతే ఉందో కరెక్ట్ కాదు. అది ప్రభుత్వం నుంచి ఒక పేపర్ కూడా బయటకు వెళ్ళలేదు, ఒక ఇన్ఫర్మేషన్ కూడా బయటకు వెళ్ళలేదు. ఇప్పుడు మీ ముందు పెట్టిందే కరెక్ట్ పబ్లిక్ ప్రభుత్వం యొక్క ఇన్ఫర్మేషన్. మీరు వాళ్ళు అట్లా అనుకుంటున్నారు ఇట్లా అనుకుంటున్నారు అనేటువంటి మాట కాకుండా మేము ఇచ్చిన స్టేట్మెంట్ మీద మీకేమైనా డౌట్స్ ఉంటే వాటిని రేజ్ చేయండి, అంతేగాని వాళ్ళు అనుకుంటున్నారు అనేటువంటి విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఎల్ఓపి గారు.